అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు అశోక్ అన్న, Railway employee.
ఏం చేస్తారు? ఎలా ఉందన్న ప్రభుత్వ పనితీరు? ఎలా ఉంది? సంవత్సరం కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది?
డిఫరెన్స్ చాలా క్లియర్గా కనబడుతుంది. పెట్టుబడులు అనేవి తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు బాగా ముందుకెళ్తుంది. ఇండస్ట్రీస్ అనేవి బాగా తీసుకొస్తున్నారు. అమరావతి బాగా డెవలప్ అవుతుంది. ఇదివరకు రాజధాని అనే అనేది లేని మనకి ఇప్పుడు రాజధానిని తీసుకొచ్చారు. లోకేష్ గారు కానీ, రామ్మోహన్ నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ బాగా కష్టపడుతున్నారు అభివృద్ధి చేయడానికి. డిఫరెన్స్ అయితే చాలా క్లియర్గా కనపడుతుంది అన్న. గత ఐదేళ్ల కన్నా ఇప్పుడు చాలా నీట్గా వెళ్తుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఏ రౌడీయిజం లేని సభ జరుగుతుంది. న్యూస్ చూడాలనిపిస్తుంది ప్రస్తుతానికి. ఇప్పుడు ఇది వరకు న్యూస్ ఛానల్ పెడితే బూతులు తప్ప రెండే వినిపించే కాదు.
అంటే గతంలో అసెంబ్లీ సాక్షిగా కూడా ఎన్నో బూతులు వినిపించారు నాయకులు కానీ ఎవరన్నా కానీ, అసలు దాని గురించి ఏం చెప్తారు మరి?
ప్రత్యేకంగా మీరు టీవీ ఓపెన్ చేసి ఇదివరకు బూతులు తప్ప రెండే కనిపించే కాదు. ఇప్పుడు ప్రశాంతంగా జరుగుతుంది. అసలు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు, డెవలప్ గురించి డెవలప్మెంట్ గురించే మాట్లాడుతున్నారు. ఇది కదన్నా కావాల్సింది. యువత కూడా అర్థం చేసుకుంటున్నారు.
అంటే అన్న మరి అసలు యువతకి అసలు ఎలాంటి జాబ్స్ కావాలన్న? గత ప్రభుత్వంలో IT శాఖ మంత్రి కానీ IT శాఖ మంత్రి కానీ పనితీరు ఎలా ఉంది అసలు, ఏం చెప్తారు?
అనేది మనకి ఇప్పుడు ఏదైనా జాబ్స్ కావాలంటే ఏ హైదరాబాద్, బెంగళూరు వెళ్ళాలి. అలాంటిది ఇప్పుడు కనీసం వస్తాయో రావో తర్వాత సంగతి. దాని గురించి డెవలప్మెంట్ గురించి, ఏఐ గురించి ఆలోచిస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇక్కడ తీసుకురావడానికి ఆలోచిస్తున్నారు. ఇదివరకు లూలు మాల్ అనేది వెళ్ళిపోయింది, అలాంటిది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చారు. అలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్న. కేవలం పెట్టుబడులను తీసుకురావడానికి మాత్రం ఆలోచిస్తున్నారు, డెవలప్మెంట్ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు. యువతని ఎలా ఎంకరేజ్ చేయాలి nara lokesh గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు పెట్టుబడులను తీసుకురావడానికి. మన క్లియర్ డిఫరెన్స్ కనపడుతుంది లాస్ట్ టైంకి ఇప్పటికి. అమరావతి డెవలప్ అయిద్దని మాకైతే గట్టి నమ్మకం ఉంది ఈసారి.
అంటే గతంలో చూసుకుంటే అసలు మనకు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేది లేదు. బయట ఎన్నో రకాలుగా మన ఆంధ్రప్రదేశ్ చాలా రకాలుగా ట్రోల్ చేశారు, మీ క్యాపిటల్ లేదు క్యాపిటల్ లేదన్న. వాళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం ఆ క్యాపిటల్ గురించి ఏమైనా ఆలోచిస్తుందంటారా?
ఆలోచిస్తుందండి అన్న. అమరావతి కనీసం చూస్తే కదా తెలిసిద్ది. కనీసం డిసైడ్ చేశారు కదా. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటేనే మూడు సంవత్సరం పడుతుందన్న. అలాంటిది ఒక అమరావతిని డెవలప్ చేయడానికి కొన్ని ఇయర్స్ పడుతుంది. అలా విజన్ ఉన్న నాయకుడు కావాలి. ఇప్పుడు ఆయన బతుకుంటారో లేదో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు క్లియర్గా ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ ఆయన విజన్ అది, ఆయన విజనరీ. డెవలప్ అయ్యిద్ది, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయ్యిద్ది. కనిపిస్తుంది, క్లియర్ కనపడుతుంది అన్న. లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి మన క్లారిటీగా కనపడుతుంది.
అంటే అన్న ఇంకో మూడు సంవత్సరాలు ఉంటే చంద్రబాబు పని అయిపోతుంది, ముసలాడు అయిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా ఏం చెప్తారు దానికి?
నా చంద్రబాబు నాయుడు గారు తర్వాత తీసుకోవడానికి లోకేష్ గారు రెడీగా ఉన్నారు. లేదంటే ముందుకు తీసుకెళ్ళడానికి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ పరువు నిలబెట్టడానికి రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తి ఉన్నారు. లేదా nara lokesh గారు ఉన్నారు. లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారితోనే అయిపోద్ది. వయసు వస్తే ఎవరన్నా అయిపోతారు, ఎవరన్నా వెళ్ళిపోతారు. కానీ ఆయన విజన్ జీవితకాలం ఇంకొక వందేళ్ళు గుర్తు పెట్టుకునే అంత పరిపాలన మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇంకా ఈ వెళ్ళిపోయే లోపల ఇంకా ఆయన బ్రతికున్న రోజులు మాకు మంచి చేస్తారని అయితే మాకు గట్టి నమ్మకం ఉందన్న. దాని గురించి ఎటువంటి డోకా లేదన్న. ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకొని tdp పక్షాన లేదంటే కూటమి పక్షాన ఉండి వాళ్ళని గెలిపించుకొని ఇంకొక పది పదిహేను ఏళ్ళు వాళ్ళకి కనుక టైం ఇవ్వగలిగితే, ఒక ఇల్లు కట్టాలంటేనే సంవత్సరం మినిమం పడుతుంది, అలాంటిది ఒక డెవలప్మెంట్ చేయాలంటే కొన్ని ఇయర్స్ టైం పడుతుంది. ఆ కూటమికి ఆ సమయం ఇచ్చి కేటాయిస్తే డెవలప్మెంట్ అనేది క్లియర్ కనపడుతుంది
అన్న గత ఐదేళ్ల పాలన కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాకుండా ఇటు tdp కానీ అటు లేదా ఎన్డీఏ కుటుంబం ఉంటే అసలు ఎలా ఉండేది అంటారు మన రాష్ట్రం అనేది?
అన్న. ఒక అమరావతి కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా కంప్లీట్ అయ్యేదన్న మినిమం. ఒక రాజధాని ఉండేదని గర్వంగా చెప్పుకోగలిగేవాళ్ళం ముందు. ఇప్పుడు కనీసం ఇప్పుడు ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మళ్ళీ మినిమం పక్క రాష్ట్రాలన్నీ మనం ట్రోల్ చేసేవి, అరే మీకు ఒక రాజధానియే లేదు అని.
అంటే
డెవలప్మెంట్ అయితే క్లియర్గా చూస్తాం మనం.
అంటే అన్న చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఆయన గతంలో చెప్పారు మన రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలు మన వైపు చూసే విధంగా డెవలప్ చేస్తా అని చెప్పి మాట్లాడారు. అసలు నిజంగా ఆయన చేసేంత శక్తి ఉందంటారా?
ఆయన చేసే అంత శక్తి ఉందా లేదా ప్రత్యేకంగా చెప్పాలన్నా, ఈరోజు ఫార్టీ సెవెన్ ఇండి ఎర్లీ మార్నింగ్ ఒక న్యూస్ చూశాను, ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయిందంట ఆయన ఎమ్మెల్యేగా ఎలా వచ్చి హైదరాబాద్ని డెవలప్ చేశారని ఆయన చెప్పుకోవట్లేదన్న. ఇప్పుడున్న కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, లేదంటే మన రేవంత్ రెడ్డి గారు కానీ క్లారిటీగా చెప్తున్నారు వాళ్ళే, ఈరోజు ఇలా హైద మా హైదరాబాద్ ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని. ఒక బిల్గేట్స్తో మాట్లాడడానికి కానీ, అంతెందుకన్నా ycp గవర్నమెంట్కి ఈరోజు ఒక ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడదామని ఎవరన్నా వచ్చినా మాట్లాడడానికి ఒక నాయకుడు లేడన్న అందులో.
ఏందన్న అంతమంది నాయకులు ఉన్నారు, అంతమంది గెలిపించాం కూడా కొంతమంది గతంలో.
కరెక్ట్గా ఎవరన్నా ఒక ఒక్కళ్ళని చెప్పండి, వీళ్ళు ఇదిగోండి ఈ పెట్టుబడి తీసుకొస్తే వీళ్ళు మాట్లాడడానికి ఉన్నారని ఆ పార్టీలో ఒక్కళ్ళని చెప్పండి. ఈ మధ్య కనిపిస్తున్నారు మన పోతిన మహేష్ గారు ఒక్కళ్ళే, కనీసం కంటెంట్తో మాట్లాడే వ్యక్తి ఆ పోతిన మహేష్ గారు ఒక్కళ్ళే.
అంటే ఆయన గతంలో జనసేన నుంచి ycp కి వెళ్ళారు.
జ అన్న రాజకీయం అన్న, ఆయనకి ఏం అన్యాయం జరిగిందో ఆయన వెళ్ళారు, ఆ తర్వాత సంగతి. అలా ఇప్పుడు పెట్టుబడి తీసుకొచ్చినా మాట్లాడలేని వ్యక్తులు మన ycp లో ఉన్న గవర్నమెంట్. విషయం ఏంటంటే జగన్ గారికి తప్పు లేదన్న, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పు. ఆయనకి ఏదో చేయాలని ఉంది జగన్ గారికి, కాకపోతే చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల వల్ల ఆయన అలా ఆయన పార్టీ అలా అయిపోవడానికి కారణం.
అన్నయ్య గత ప్రభుత్వ హయాంలో లెక్కర్ కొన్ని వేల కోట్లు దోచుకున్నారని చెప్పి మొన్న రీసెంట్గా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? లిక్కర్ స్కామ్ జరిగిందని మీరు నమ్ముతున్నారా, లేక కావాలని వీళ్ళు కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారనుకోవచ్చా?
అన్న. డ్రింక్ చేసే ప్రతి ఒక్కడికి అర్థమైద్ది అన్న లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేది. మన డిజిటలైజేషన్ జరిగి రెండు వేల పదహారులో జరిగిందన్న డిజిటలైజేషన్. మీరు ఐదు సంవత్సరాలు పేమెంట్ ఫోన్పే యూపీఐ స్కానర్స్ ఆపేసి మీరు last six months three months U P I పెట్టడం ఏంటన్న? మీకు క్లారిటీగా తెలుస్తుంది లిక్కర్ స్కామ్ జరిగిందా లేదని. మీరు మళ్ళీ ప్రత్యేకంగా ఎవరిని అడగవసరం లే. మీరు ఏ ఎవరిని తాగేవాడిని అడిగినా క్లారిటీగా తెలిసింది లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా అనేది. అది ఎవరు జరిగిందనేది మనకు తెలియదు, కానీ లిక్కర్ స్కామ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరిగి జరిగిందన్న. జరగ జరగపోవడానికి కారణం ఏంటి? యూపీఐ స్కానర్ స్కానర్ రెండు వేల పదహారు నుంచి ఉంది. మన బీజేపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి రెండు వేల పదహారులో ఇంట్రడ్యూస్ చేశారు. ఎప్పటి నుంచో యూపీఐ ఉంది.
ఇయర్స్ అన్ని ఫోర్ ఇయర్స్ వదిలేసి లాస్ట్ త్రీ మంత్స్ పెట్టడం ఏంటన్న యూపీఏ? అది ఎవరిని అడిగినా క్లారిటీగా చెప్తారు. ఏ తాగుబోతుని అడిగినా లేదంటే ఏ డ్రింక్ చేసే వాళ్ళని అడిగినా చెప్తారు లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేది.
అంటే అది కక్షపూరితంగానే మా మీద అరెస్ట్ చేశారు, మేము ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అన్న ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ అరెస్ట్ చేయాలంటే మినిమం ప్రూఫ్స్తో లేకుండా, మినిమం చా ఏది లేకుండా అరెస్ట్ చేయడానికి వీల్లేదు.
అవును.
మినిమం అన్నీ ప్రూఫ్స్ ఉంటేనే కదా ఎవరైనా ఒక ఎమ్మెల్యే మీద చేయడం కానీ లేదంటే ఎంపీ గారిని అరెస్ట్ చేయడం కానీ క్లారిటీగా ప్రూఫ్స్తోనే కదన్న. కక్ష సాధింపు చర్యలు ఎక్కడ జరుగుతున్నాయి? అంతా వాళ్ళు చేసిందే క్లారిటీగా. మీరు ఇన్స్టా ట్రోల్ చేసినా తెలిసింది కక్ష సాధింపా లేదంటే కరెక్ట్గా వెళ్తుందా అనేది.
అంటే మందుల రేట్లు తగ్గించి ప్రభుత్వానికి ఆదాయం కల్పిస్తే అది లిక్కర్ స్కామ్ అంటారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మందు రేటు ఎక్కడ తగ్గించారన్న? అంటే గత ప్రభుత్వంలో మందు ఎంత రేటు ఉందో చూసారా? క్వాలిటీ లేని మందు, చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారని చూస్తున్నాం. ఎక్కడ ఇప్పుడు ఇప్పుడు అన్ని బ్రాండ్స్ దొరుకుతున్నాయి. లిక్కర్ అనేది అది ఆగేది కాదు. అది మీరు వెయ్యి రూపాయలు పెట్టినా ఐదు వందలు సంపాదించాడు, ఇంకో ఐదు వందలు అప్పు తెచ్చుకొని తాగుతాడు, అది ఆగేది కాదు. తాగేవాళ్ళు అలాగే తాగుతారు. నాన్ నాణ్యమైన మందు ఇస్తున్నారు ఇప్పుడు, మంచి మందు తీసుకొని వస్తున్నారు, మంచి మంచి బ్రాండ్స్ తీసుకొని వస్తున్నారు. అదే మనకు ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికే ఆదాయం లేదు. లిక్కర్ లిక్కర్ని కూడా ఆపేస్తే ఇంకా అసలు ఆదాయం ఉండదు
అసలు ఫైనల్గా ఏం చెప్తారా ఇటు ycp కి కానీ tdp కానీ అసలు పనితీరు ఎవరు బాగుంది అనుకుంటున్నారు? ఒకరు ప్రజలు ఎవరు నమ్ముతారు అనుకుంటున్నారు?
అన్న. ప్రజలైతే ఇంకో పది పదిహేను ఏళ్ళు మాత్రం కూటమి వైపే చూపిస్తారన్న. అంటే చదువుకున్న వాళ్ళు అయితే మ్యాక్సిమం tdp వైపు ఉంటారు, టీ కూటమి వైపు ఉంటారు మ్యాక్సిమం. చదువుకోలేని అయితే ycp కి ఓటేస్తారు తప్ప చదువుకున్నవాడు ఎవడు ycp కి అయితే ఓటేయడం క్లారిటీగా తెలుస్తుంది. గత ఐదు సంవత్సరాలకు ఉన్న డిఫరెన్స్ ఇప్పుడున్న డిఫరెన్స్ తెలుస్తుంది. వన్ ఇయర్ అయింది, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ క్లియర్ చేశారు, ఇంక మిగతా థర్టీ పర్సెంట్ ఉంది. ఇంక చెయ్యంది ఏముంది? ఆయన పెన్షన్ పెంచుతున్నాడు, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచాడు. ఈయన రాగానే వెంటనే ఇచ్చాడు, స్పాట్ పేమెంట్ ఇచ్చాడు.